1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Breast fat తగ్గడానికి ఈ exercise 3 sets 20 times చేసుకోండి. అలాగే next exercise 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. So ఇది కూడా 20 into 3 sets చేసుకోండి. Next exercise 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Exercise కూడా మీరు 20 into 3 sets చేసుకోండి. ఇది చెస్ట్ని అప్లిఫ్ట్ చేస్తుంది, అలాగే మీకు రెడ్యూస్ కూడా చేస్తుంది. థర్డ్ exercise, ఇలా నమస్తే పోజ్లో మీరు ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల మనకి ఆర్మ్ మజిల్స్ స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. మీకు ఈ ఏరియాస్లో పెయిన్ వస్తూ అయినా పర్లేదు. 1, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. సో దీన్ని కూడా మీరు 20 into 3 repetitions చేసుకోండి. దీనివల్ల మీకు ఈ ఏరియా అనేది మంచిగా రెడ్యూస్ అవుతుంది, అలాగే చెస్ట్ కూడా అప్లిఫ్ట్ చేస్తుంది. మళ్ళీ రిపీట్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Next 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. So వీటన్నిటిని 20 into 3 sets repeat చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. Third exercise. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. So దీన్ని కూడా మీరు 20 into 3 sets repeat చేసుకోండి. సో నెక్స్ట్ నమస్తే పోజ్లో ఇలా స్ట్రెచ్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. దీన్ని కూడా 20 into 3 sets repeat చేసుకోండి. నెక్స్ట్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax. So ఈ 5 ఎక్సర్సైజెస్ మీరు 20 into 3 sets చేసుకోవడం వల్ల మీకు చెస్ట్ ఫ్యాట్ అనేది తగ్గించుకోవచ్చు. అలాగే మీ అప్పర్ బాడీ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. దీనివల్ల మీకు ఈ హ్యాండ్స్ అనేది ఫ్యాట్ తగ్గుతుంది, అలాగే స్ట్రెచ్ బాగా అవుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఈ excercise చేసేటప్పుడు ఇలా బెండ్ అవ్వకూడదు. ఓన్లీ మీ హ్యాండ్స్తో ఎంత వీలైతే అంత స్ట్రెచ్ చేయాలి. ఇదంతా స్ట్రెచ్ అవ్వాలి. అప్పుడు ఆ ఏరియాలో ఉన్న ఫ్యాట్ అనేది బర్న్ అవుతూ ఉంటుంది. Thank you for the today.